ప్రభు పేరట మీకు నా ప్రత్యేకమైన వందనాలు. బాగున్నారు కదా? బైబిలు పరిశుద్ధమైన గ్రంథం. దానిని పవిత్ర గ్రంథము, చాలా పవిత్రమైనది. లేని కానీ ఉన్నవి కానీ అబద్ధాలు కానీ ఏమీ వ్రాసింది ఉన్నది ఉన్నట్లుగానే బైబిల్లో మనము మాట్లాడాలి. బైబిల్ అంటే పరిశుద్ధ గ్రంథం. మన దేవుడు పరిశుద్ధుడై ఉన్నాడు. అలాగే ఈ మధ్యకాలంలో వాదన ఏంటి అంటే, ముగ్గురు దేవుళ్ళ ఒక సహోదరుడు అంటున్నాడు, ఏమని? యేసు ప్రభువారు శరీరధారిగా ఈ భూలోకములో ఉన్నప్పుడు తండ్రి యొక్క ఆత్మ ఆయన శరీరములో ఆయనలోనికి ఏకమైపోయి ఉన్నదంట, ఏకమై వచ్చిందంట. తండ్రి అక్కడ లేడు అంటున్నాడు, పరిశుద్ధాత్ముడు లేడు అంటే ఈయనే పరిశుద్ధాత్ముడు, ఈయనే తండ్రి, ఈయనే కుమారుడు. ఎలా అవుతుందండి? నమ్మశక్యమైన విషయమా? ఇప్పుడు నేనున్నాను, మా నాన్నగారు ఉన్నారా అని ఎవరైనా అడిగితే మీ డాడీ ఉన్నాడా అంటే, మా తండ్రి ఉన్నప్పుడు నేనేం చెప్తాను? మా డాడీ ఉన్నాడు అని చెప్తాను. అబద్ధం చెప్పను కదా. లేకపోతే లేడు అని చెప్తాను. ప్రభువు ఏమంటున్నాడు? ఉన్నాడు అని చెప్తున్నాడు. నా తండ్రి ఉన్నాడని చెప్తున్నాడు. అంటే యేసు ప్రభు అబద్ధమాడుతున్నాడా? ప్రభు అబద్ధమాడాడు కదా, బైబిల్ అబద్ధము కాదు కదా, సత్యం కదా. ఇక్కడ ఒక వాక్యాన్ని మనం చదువుదాం చూడండి. హెబ్రీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 4వ వచనం. పాపముల విషయంలో శుద్ధీకరణ తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామము పొందెనో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకముల యందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చుని ఉండెను. అందరికంటే, ఈ లోకములో ఉన్న శక్తులన్నిటికంటే శ్రేష్టమైన వాడని సృష్టికర్త దేవుడైన యెహోవా యొక్క కుడిపార్శ్వమున కూర్చున్నాడని పరిపూర్ణంగా వివరణ ఇస్తుంది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు భూలోకంలో ఉండి మరలా అక్కడ సింహాసనం ఉండి ఆ సింహాసనం మీద మరలా ఆయన ఇలా కూర్చుని ఉంటాడు. ఇక్కడ ఏమనుంది? దేవుని కుడిపార్శ్వమున కూర్చుని ఉండెను. దేవుని కుడిపార్శ్వం. దేవుడంటే ఎవరు? ఆది సంభూతుడైన యెహోవా ఆయన కుడిపార్శ్వమున కూర్చున్నాడని వాక్యము సెలవిస్తుంది. హెబ్రీ 1:5 చదివినట్టయితే, ఏలయనగా నీవు నా కుమారుడవు, నేను నేడు నిన్ను కనియున్నాననియు ఈ దూతలతో ఇదియుగాక ఆయనకు నేను తండ్రినయ్యుందును, ఆయన నాకు కుమారుడై ఉండును అనియును ఆ దూతలతో ఎప్పుడైనా చెప్పెనా? దూతలతో మీరు దూతల్లో ఎవరినైనా నా కొడుకు అని కానీ నేను నిన్ను కన్నానని కానీ దేవుడు ఎవరి గురించి అయినా చెప్పాడా? చెప్పలేదు. ఆయన స్వయంగా మాట్లాడుతున్న మాట, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయనకు నేను తండ్రిని, ఈయనను నేను కన్నాను అంటున్నాడు. ఎలా కన్నాడు? కన్నానని చెప్తున్నాడు. ఆయన స్త్రీలింగం కాదు, పురుషలింగం. దేవుడు ఎలా కన్నాడు తన కుమారుని? నిజమే, ఆయన వాక్కు, సృష్టికర్త దేవుని యొక్క వాక్కు. వాక్కు అంటే శబ్దం, ఆ శబ్దమే వాక్యం. ఆ వాక్యమే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణునిగా ఈ లోకానికి వచ్చిన, అంటే వాక్యమయ్యున్న దేవుడు. హల్లెలూయా. అదే కాకుండా ఆదికాండం 1:26 చూసినట్లయితే, మన మన స్వరూపము చొప్పున మనము మన స్వరూపమునందు నరులను చేయుదుము. వీళ్ళెవరు? మనము అంటే 1, 2, 3, ఇంకా 4. మనము మన స్వరూపమందు నరులను చేద్దామా అని ఆలోచన కలిగినది. యోహాను సువార్త 6:38లో, నా ఇష్టము నేను నెరవేర్చుటకు రాలేదు, నన్ను పంపిన వాని చిత్తమును నెరవేర్చడమే నా ఇష్టం. ఎవరి ఇష్టాన్ని నెరవేర్చడానికి వచ్చాడు? ఆయన అంటున్నాడు, నన్ను పంపిన తండ్రి యొక్క ఇష్టాన్ని నెరవేర్చడానికే నేను వచ్చాను. హల్లెలూయా. అంటే అక్కడ ఆయన పంపిన వాళ్ళు ఉన్నారని అర్థమవుతుంది కదా. నన్ను పంపిన వాని ఇష్టమును నెరవేర్చడానికి వచ్చాను. ఆయన సిలువలో వ్రేలాడుతూ మరణం అంటే ఆయన మరణానికి దగ్గరై ఆకాశానికి భూమికి మధ్యలో వేలాడుతూ వేదన పడుతూ ఆయన ప్రాణం పోయే పరిస్థితుల్లో ఆయన ఏమన్నాడు? తండ్రి. అక్కడ తండ్రి లేకపోతే తండ్రి అని ఎందుకంటాడు? ఈయనే తండ్రి అయిండి, ఈయనే కుమారుడు అయిండి, ఈయనే పరిశుద్ధాత్ముడు అయిండి. ఈ పదాలు ఎందుకు వస్తాయి? మనుషులను ఎందుకు ఇలా భ్రమపరుస్తారు? భ్రమపరచరు కదా. దేవుని వాక్కు స్పష్టముగా మాట్లాడుతుంది, డొంక తిరుగులుగా మాట్లాడదు. ఆయన ఏమన్నాడు? వేదన పడుతూ శిలువలో వ్రేలాడుతూ మహాభయంకరమైనటువంటి శ్రమలో ఉండి, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు ప్రభువా, వీరిని క్షమించు. అక్కడ తండ్రి లేకపోతే ఈ మాట ఎందుకు అంటాడండి ప్రభు? తండ్రిని బ్రతిమలాడుతున్నట్లు డైరెక్ట్గా కనబడుతుంది. మళ్ళీ ఏమైంది? ఆయన తలవాల్చి ముందు సమాప్తమాయెను. తండ్రి, నా ఆత్మను నీ చేతికి అప్పగించుకుంటున్నాను.
నేను నా తండ్రి ఏకమై ఉన్నాము, నా తండ్రి చిత్తమును నెరవేర్చడానికి వచ్చాను. ఎక్కడున్నా ప్రభువారు తండ్రి, నా తండ్రి ఉన్నాడు, నా తండ్రి ఉన్నాడు, నేను నా తండ్రి ఏకమై ఉన్నాని వాక్యము ద్వారాగా ఆయన వాక్కు ద్వారా మాట్లాడి చెప్తూ ఉంటుంటే ఆ బ్రదర్ అంటున్నాడు, శరీరధారిగా ఉన్నటువంటి యేసు ప్రభులోని కంట ఆత్మ తండ్రి ఆయనలో ఉండి ఆయనలోనికి వచ్చాడంట, ఆయనలో ఉన్నాడంట. ఎలాగిది స్వయంగా కనబడుతుంది కదా. నా తండ్రి, నా తండ్రి, నా దేవా, నా దేవా, నన్నేల చేయి విడిచితివి. వేదన పడి మాట్లాడాడు ప్రభువారు. నా దేవా అంటే నా తండ్రి, నా తండ్రి, నన్నేల చెయ్యి విడిచిపెట్టేసావయ్యా. నువ్వు చెయ్యి విడిచిపెట్టబట్టే దుర్మార్గులు భయంకరంగా నన్ను హింసించి చిత్రవధ చేస్తున్నారు అని తన బాధను, తన వేదనను తండ్రికి వెళ్ళబుచ్చుకుంటున్నాడు. అక్కడ తండ్రి లేకపోతే ఆ మాట ఎందుకంటాడు? మైనను ఈ చిత్తము, నీ చిత్తము కొరకే నేను వచ్చాను, నీ చిత్తము నేను నెరవేర్చుము, నా చిత్తము కాదు అని బ్రతిమలాడుకున్నాడు. ఇలాగా వాక్యములంతా కూడా యథార్థంగా కనబడుతూ ఉంటే ఎందుకు ఇలాగ తకమకలు తికమకలు పెట్టేస్తున్నారో, రకరకాల వంకర టింకలుగా మార్చేస్తున్నారు, మానవ జ్ఞానాన్ని ఉపయోగిస్తున్నారు, డినామినేషన్ ఎలా ఉంటే అలా పోతున్నారు. బైబిల్లో చెప్పినది చెప్పినట్లుగానే చెప్పాలి. బైబిల్లో కనుక నేను ఒక్కడనైన దేవుడను, నేనే కుమారుడిగా ఉన్నాను, తండ్రిగా ఉన్నాను, పరిశుద్ధాత్మ కూడా నేనే, నేను కుమారుడిగా ఉన్నాను, తండ్రిగా ఉన్నాను, పరిశుద్ధాత్మగా ఉన్నానని ఆయనే రాయించేవాడు కదా. నేను నా తండ్రి ఏకమై ఉన్నానని కుమారుడు ఎలా చెప్పాడు? ఈయనే ఆయన, ఆయనే అయితే నన్ను పంపిన వాని యొద్దకు నేను వెలుచున్నాను. యోహాను సువార్త 14లో ఏమని ఉంది? ప్రభువారు సిలువను జయించిన తర్వాత ఆయన భూలోకమును విడిచిపెట్టి వెళ్ళిపోయేటప్పుడు ఏమని మాట్లాడాడు? నా తండ్రి యందు విశ్వాసం ఉంచుచున్నారు, మీ హృదయములను కలవరపడనీకుడి. దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు. మరి దేవుడెవరు? తండ్రి. దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు కాబట్టి నా యందు కూడా విశ్వాసం ఉంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాస స్థలములు గలవు, లేని ఎడల నేను మీతో చెప్పుదును. నేను వెళ్ళి మీకు స్థలమును సిద్ధపరిచి నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నేను మిమ్మలను తీసుకుని పోతాను. నేను వెళ్ళి తండ్రిని వేడుకుంటాను. పరిశుద్ధాత్మ అంటే ఆదరణకర్త అయినటువంటి పరిశుద్ధాత్మని మీ యొద్దకు పంపిస్తానని ఓపెన్గా ప్రభువారు చెప్పేశారు. ఇదంతా ఏంటండి మరి? ఇదంతా ఏంటి?
ఎందుకు వాక్యాన్ని తలకిందులు చేస్తున్నారు? మీ సొంత జ్ఞానాన్ని ఉపయోగిస్తున్నారు. బైబిల్లో ఉన్నదానిని మర్మముగా ఉంటుంది. అంత అన్ని చోట్ల అన్ని రకాలుగా కాదు, స్వయంగా ప్రభు చెప్పేశాడు. మరి యోహాను గారు బాప్తిసం ఇచ్చినప్పుడు ఆకాశం తెరవబడి పావురము రూపంలో పరిశుద్ధాత్మ దేవుడు యేసు ప్రభు వారి యొక్క భుజాల మీదకి ఎలా వచ్చాడు? ఆయనే పరిశుద్ధాత్ముడైనప్పుడు మరలా ఆత్మను ఎందుకు పొందుకున్నాడు ఆయన? అప్పుడు ఆకాశం తెరవబడిన ఒక శబ్దం వచ్చింది. ఆ శబ్దం ఎవరి కొరకు? ప్రజల కొరకు. ఏ ప్రజలు? అవిశ్వాసులైన వారి కొరకు, నమ్మని వారి కొరకు, లేఖనాలను ఎరిగి కూడా నమ్మని వారి కొరకు శబ్దం వచ్చింది. ఏమని వచ్చింది ఆ శబ్దం? ఇతడే నా ప్రియకుమారుడు, ఇతని యందు నేను ఆనందించుచున్నాను, మీరును ఆనందించండి. నా కుమారుడని స్వయంగా ఆకాశం తెరవబడి గంభీరమైన శబ్దం వస్తే అది కూడా తప్ప. ఎక్కడుంది నీ ఆలోచన? ఎక్కడుంది? సంస్థలు, డినామినేషన్లు వారి ట్రైనింగ్ని బట్టి వాక్యం చెప్పుకుని వెళ్ళటం తప్పు. ఈ లోకంలో దేవుని రాజ్యమునకు ఏ వ్యక్తి చేరాలన్నా డినామినేషన్ పద్ధతి వదిలిపెట్టాలి. నీ డినామినేషన్ నిన్ను రక్షించదు, నీ సంస్థ నిన్ను రక్షించదు. నువ్వు వాక్యాన్ని నెరవేర్చాలి, యథార్థతగా మాట్లాడాలి, సత్యమందు నిలిచి ఉండాలి. సత్యమందు స్థాపించడానికి వచ్చానన్నాడు ఆయన. నా తండ్రిని వెల్లడి చేయటానికి నేను వచ్చానన్నాడు. నా తండ్రి ఎవరో మీకు తెలియచేయటానికి నేను వచ్చానన్నాడు. ఇంత స్పష్టంగా దేవుని వాక్యం కనబడుతుంది, మాట్లాడుతుందంటే ఎందుకు భ్రమపరుస్తున్నారు? ఎందుకు ప్రజలను మోసం చేస్తున్నారు? మనుషుల జ్ఞానం వ్యర్థం, దైవ జ్ఞానం బైబిల్ ఉన్నది ఉన్నట్లు పలకాలి. ఎందుకు ఇలా చేస్తున్నారో తెలీదు. ఇంకా ఉన్నాయి చాలా వాక్యాలు, అవసరమైతే నేను మరొకసారి పెడతాను. ఆ సహోదరుడు అన్నాడు, యేసు ప్రభు అంట భూలోకములో శరీరధారిగా వచ్చాడు. వచ్చాడు కరెక్టే. తండ్రి అయిన దేవుడు అంటే ఆత్మరూపంలో కొడుకులో ఉన్నాడంట. ఇప్పుడు మన తండ్రి లేకపోతే మా తండ్రి అక్కడ ఉన్నాడని ఎలా చెప్తాం? నా తండ్రి ఉన్నాడని చెప్తాం, తండ్రి లేకపోతే లేడని చెప్తాం. నేనే తండ్రిని, నేనే కుమారుని, నేనే పరిశుద్ధాత్మని. ఏంటండి ఇది? ఆలోచన చెయ్యాలి. త్రిత్వమైన దేవుడు, దేవుడు ఒక్కడే. అంటే యేసు ప్రభు వారి యొక్క మనస్తత్వం, తండ్రి యొక్క మనస్తత్వం, పరిశుద్ధాత్మని యొక్క మనస్తత్వం, ఆ ముగ్గురు మనస్తత్వాలు ఒక్కటే, భేదాలేమీ లేవు. నా తండ్రిని కనపరచమని వారు అడిగినప్పుడు, నన్ను చూసుచున్నవాడు నా తండ్రిని చూసి ఉన్నాడు, నేను నా తండ్రిని ఏకమై ఉన్నాం, నా తండ్రి కుడిపార్శ్వమున కూర్చున్నాను. ఈ సాక్ష్యాలు సరిపోవా? ఈ వాక్యాలు చదువుకోండి.